ప్రతినిత్యం వందలాది మంది తమ సమస్యలను చెప్పుకునేందుకు ఆ కార్యాలయానికి వస్తూ ఉంటారు. గ్రామంలోని మొదటి పౌరుడు కూర్చునే గ్రామ పంచాయతీ మందుబాబులకు అడ్డాగా మారింది. వీణవంక మండలం శ్రీరాములపేట గ్రామ పంచాయతీపై సిటీ కేబుల్ ఫోకస్. శ్రీరాములపేట గ్రామంలోని ప్రజలందరూ తమ సమస్యలను చెప్పుకునేందుకు వచ్చే కార్యాలయం గ్రామ పంచాయతీ. కార్యాలయంలోని అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో పాటు సర్పంచుల పదవీ కాలం అయిపోవడంతో అటువైపుగా ప్రజా ప్రతినిధులు ఎవరూ వెళ్లకపోవడంతో రాత్రి వేళల మందుబాబులకు అడ్డాగా మారింది శ్రీరాములపేట గ్రామ పంచాయతీ. ఉదయం వేళల విధులు నిర్వహించడానికి వచ్చే అధికారులు పట్టింపు లేనట్టుగా చూసి చూడనట్టు వదిలివేస్తున్నారు. గ్రామ పంచాయతీ చుట్టూ కాంపౌండ్ వాల్ లేకపోవడంతో మందుబాబులకు అడ్డాగా మారింది. రాత్రి అయితే చాలు గ్రామ పంచాయతీ ఆవరణంలో బీరు బాటిలు, సిగరెట్లు దర్శనమిస్తున్నాయి. అధికారుల అలసత్వం మూలంగా గ్రామ పంచాయతీ ప్రాంగణమంతా గాజు సీసాలతో నిండిపోతుంది. పట్టించుకునే వారు లేకపోతే రానున్న రోజుల్లో మరింతగా గ్రామ పంచాయతీ ఆవరణం చెడిపోయే అవకాశాలు ఉన్నాయని స్థానికులు చర్చించుకుంటున్నారు. వెంటనే అధికారులు స్పందించి గ్రామ పంచాయతీ ఆవరణంలో ఉన్న చెత్త చెదారంను తొలగించి మంచి వాతావరణం ఉండేలా చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.